Hello to all, welcome to our channel. నేను మీ హారిక. టుడే ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి వీడియో అండి, అదే skin types. ఎవరి స్కిన్ టైప్ ఏంటో వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎవరి స్కిన్ టైప్ ఏంటో వాళ్ళు తెలుసుకుంటే స్కిన్కి సెట్ అయిన ప్రొడక్ట్స్ యూజ్ చేసుకుంటారు. స్కిన్కి సెట్ అయిన ప్రొడక్ట్స్ యూజ్ చేసుకుంటే స్కిన్ అనేది చాలా హెల్తీగా అండ్ గ్లోయిగా, షైనీగా మెయింటైన్ అవుతుంది. మన స్కిన్కి సెట్ కాని ప్రొడక్ట్స్ మనం యూజ్ చేసుకున్నట్లయితే మన స్కిన్ అనేది చాలా డ్యామేజ్డ్గా, చాలా ప్రాబ్లమేటిక్గా మారుతుంది. వాళ్ళు సజెస్ట్ చేశారు, వీళ్ళు సజెస్ట్ చేశారు, మా ఫ్రెండ్స్ యూజ్ చేస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ యూజ్ చేస్తున్నారని చాలామంది ఆ సేమ్ ప్రొడక్ట్స్ వాళ్ళకి మంచి రిజల్ట్ ఇచ్చిన ప్రొడక్ట్స్ మీరు తెచ్చి యూజ్ చేసుకుంటే ఒక్కొక్కరి స్కిన్ టైప్ ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉంటుంది. సో కొంతమందికి సెట్ అయిన ప్రొడక్ట్స్ అందరికీ సెట్ అవ్వాలని లేదు. సో మీ స్కిన్ టైప్ ఏంటో మీరు తెలుసుకొని మీ స్కిన్కి సెట్ అయిన ప్రొడక్ట్స్ మీరు యూజ్ చేసుకుంటే మీ స్కిన్ అనేది చాలా హెల్తీగా అండ్ నీట్గా మెయింటైన్ అవుతుంది. అసలు ఆ స్కిన్ టైప్ ఎలా టెస్ట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో ఉన్నట్టుగా ఫాలో అవ్వండి, మీ స్కిన్ టైప్ ఏంటో మీరు తెలుసుకోవచ్చు. నైట్ అనేది నీట్గా స్నానం చేసేసిన తర్వాత నైట్ క్రీమ్స్ కానీ మాయిశ్చరైజర్స్ కానీ ఏమీ యూజ్ చేయకూడదు. మీరు మార్నింగ్ స్కిన్ టెస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నైట్ స్నానం చేసిన తర్వాత ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేయకుండా పడుకోవాలి. మార్నింగ్ లేచిన తర్వాత ఒక వన్ అవర్ మీ స్కిన్ని అలాగనే వదిలేయండి. వాటర్ పెట్టి క్లీన్ చేయటము, సోప్ are క్రీమ్స్తో ఏం క్లీన్ చేయకుండా ఒక వన్ అవర్ వదిలేసిన తర్వాత వన్ అవర్ తర్వాత మీ స్కిన్ని మీరు టెస్ట్ చేసుకోండి. మీ స్కిన్ని ఎలా టెస్ట్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. మార్నింగ్ లేవంగానే, నైట్ పడుకున్నప్పుడు ఎంతైతే ఫ్రెష్గా మనం పడుకున్నామో మార్నింగ్ లేవంగానే కూడా అంతే ఫ్రెష్గా మన స్కిన్ ఉంటే దాన్ని నార్మల్ స్కిన్ అంటారండి. ఆ normal skin and healthy skin అని కూడా నేనైతే అంటాను, ఎందుకంటే చాలా గుడ్ స్కిన్ అది. నైట్ ఎంత ఫ్రెష్గా ఉందో మార్నింగ్ కూడా అంతే ఫ్రెష్గా ఉంటే అది నార్మల్ స్కిన్. ఇలా పొడలు పొడలుగా ఫేస్ అంతా డ్రైగా అనిపిస్తే దాన్ని డ్రై స్కిన్ అంటారండి. ఒకసారి వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా పొడలుగా అనిపించిన, ఎక్కడన్నా డ్రైగా అనిపిస్తే దాన్ని డ్రై స్కిన్ అంటారు. అలాగనే ఫేస్ అంతా ఆయిలీగా, మనకి షైనీగా, జిడ్డు అంటారు కదా, అలాగా అనిపిస్తే దాన్ని ఆయిలీ స్కిన్ అంటారు. ఆయిలీ స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్, చాలా జాగ్రత్తగా దీన్ని డీల్ చేసుకోవాలి. ఎలానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగనే టీ జోన్, మన ఫోర్ హెడ్, నోస్, లిప్స్ మిడిల్లో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్ పార్ట్ ఆయిలీగా, హాఫ్ పార్ట్ అనేది డ్రైగా ఉంటే దాన్ని కాంబినేషన్ స్కిన్ అంటారండి. ఇది కొంచెం బెటరు, దీన్ని కాంబినేషన్ స్కిన్ అంటారు. ఆయిలీగా డ్రైగా ఉంటే కాంబినేషన్ స్కిన్. అలానే ఫేస్ అంతా ఎండకి వెళ్ళినప్పుడు, సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు స్కిన్ అనేది రెడ్గా అయిపోవటము, ఇచ్చింగ్గా, మంటగా, పింపుల్స్ ఎక్కువగా, డార్క్ స్పాట్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళని దీన్ని సెన్సిటివ్ స్కిన్ అంటారు. ఈ స్కిన్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఫేస్ అంతా పింపుల్స్ ఎక్కువగా ఉండి పింపుల్స్ నొప్పిగా, మంటగా, వాటి నుంచి చీము, బ్లడ్ అలా వస్తూ ఫేస్ అంతా పింపుల్స్తో బాగా పెయిన్ఫుల్గా ఉంటే దాన్ని యాక్నే స్కిన్ అంటారు. వీళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ skin types అన్నిటికీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేయాలి, ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేయకూడదు, ఏ స్కిన్కి స్కిన్కి ఏ ప్రొడక్ట్స్ సూటబుల్ అవుతాయో నేను నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా చెప్తాను. ఏ ఫుడ్ డైట్ తీసుకోవాలి, హోమ్ మేడ్ రెమెడీస్ ఏం యూజ్ చేసుకోవాలి, అలాగనే ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేసుకోవాలో కూడా నేను రానున్న వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకోండి. నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you to all.